సరేనండి, ఇందాక చెప్పాను కదా, ఈ PMJ jewels వాళ్ళు ఇక్కడ మనకి మేళా పెట్టారు. యాడ్స్ చూసారా? మహేష్ బాబు వాళ్ళ అమ్మాయి ఉందండోయ్, చూసేసారా? బాగుంది. సరే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్తారో విందాం. హలో, నమస్తే అండి.
నమస్తే క్రాంతి కుమార్.
మీ పేరండి? క్రాంతి కుమార్. మీరు ఏంటండి ఇక్కడ జ్యువెల్స్లో మీ పోస్ట్ అంటే మీ?
మాది ఎస్టుహెచ్ ఎగ్జిక్యూటివ్ అండి, Marketing executive.
ఓకే. ఈరోజు ఏంటి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి?
Main brand promotion, sales, మా ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయో చూపింద్దామని
okay, చూపించడం కోసం. ఓకే ఓకే ఏమన్నా డిస్కౌంట్స్, సేల్స్, ఏదైనా స్పెషల్ ఆఫర్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఇప్పుడు ప్రజెంట్?
అంటే కంపల్సరీ ఉంటుంది మనకి, బెస్ట్ ప్రైస్ చేస్తాము మీరు.
చూసాము, మీరు పెట్టిన జ్యువెలరీ అంతా చూసాము, చాలా బాగున్నాయి, వెరైటీస్ ఉన్నాయి, అన్ని రకాలుగా కూడా మాకు చాలా బాగున్నాయి.
Thank you thank you.
మేము కలవాలి మిమ్మల్ని అంటే మేము ఎక్కడ, మీ షాప్ ఎక్కడండి?
మాది హిమాయత్ నగర్లో ఉంది బ్రాంచ్.
హిమాయత్ నగర్ ఒకటేనా?
మా జూబ్లీ హిల్స్, చంద జూబ్లీ హిల్స్, చందానగర్, పాన్ ఇండియా మొత్తంలో ఉన్నాయి.
సిటీలో ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి? చందానగర్, జూబ్లీ హిల్స్, హిమాయత్ నగర్, ఇంకా కోకాపేట్.
హిమాయత్ నగర్, కోకాపేట్, శరత్ షాపింగ్ మాల్లో ఉంది.
ఓకే, PMJ jewels పేరుతోనే ఉంటాయి ఇవన్నీ కూడా.
Yes,
మీ ఫోన్ నెంబర్ అది ఏమైనా ఉందా మాకు ఇస్తే మేము డిస్క్రిప్షన్లో పెట్టుకుంటాము, contact చేయాలి అంటే.
okay sir, yes sir.
Okay, ఇద్దరు కానీ. నెక్స్ట్ వీటి గురించిన ఆఫర్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
మన దగ్గర సేమ్ మంత్లీ అంటే సేవింగ్ ప్లాన్స్ ఉన్నాయండి.
స్కీమ్స్ ఉన్నాయి, సేవింగ్ ప్లాన్స్ ఉన్నాయి.
సేవింగ్ ప్లాన్స్
ఓకే ఓకే, అవేమైనా వివరిస్తారా మీరు?
for example yes
చెప్పండి ఒకసారి వాటి గురించిన ఏదైనా
అదే for example monthly ten thousand కట్టామనుకోండి, Ten thousand మన మొత్తం లెవెన్ మంత్స్ మీరు పే చేస్తారు.
schemes, offers ఉన్నాయట, అవన్నీ చెప్తారు, విందాం. Monthly ten thousand. Okay,
Eleven twelfth month company add చేస్తుంది అనమాట bonus ten thousand.
eleventh month company add చేస్తుంది, twelfth month eleven months కట్టాలి.
Twelfth month eleven months మీరు కట్టారు, ట్వెల్త్ మంత్ మనకు బోనస్ అనమాట.
ఓకే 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 కంపల్సరీ మీ దగ్గరే ఐటెం తీసుకోవాలా వెంటనే?
మనం ఎంత ప్లాన్ చేస్తాం పి పాన్ పిఎంజీలో మీరు ఎక్కడైనా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అదే పిఎంజీ వాళ్ళ దగ్గర ఎక్కడైనా ఏ బ్రాంచ్లోనైనా తీసుకోవచ్చు.
అవును,
ఓకే ఓకే ఒకవేళ అప్పుడు మేము వచ్చినప్పుడు నచ్చిన ఐటెం మేము మాకు దొరకలేదు, తర్వాత టైం ఇస్తారా?
ఓకే.
అప్పుడు ఉన్న వాటిల్లో తీసుకోవాల్సిందేనా?
మీ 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 ఆ అమౌంట్ మీ పేరు మీద అలానే ఉంటుంది, మీరు ఎప్పుడైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఉంటుంది, మాకు నచ్చినప్పుడు తీసుకోవచ్చు. ఓకే, బాగుందండి. ఇప్పుడు ఈ స్టోన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, స్టోన్ ఐటమ్స్ అన్నీ కూడా వీటికి సపరేట్గా వెయిట్ అది చూస్తారా? గోల్డ్ సపరేట్, స్టోన్ సపరేట్ అలా చూస్తారా?
మనకి ఇవన్నీ డైమండ్స్ మేడం.
ఇవి డైమండ్స్, స్టోన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా మీ దగ్గర?
మనకి diamond certification, third party certification ఉంటుంది మనకి.
ఓకే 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 అండి.
హండ్రెడ్ పర్సెంట్ అంతే ఉంటుంది. ఇప్పుడు వన్ క్యారెట్ ఉందంటే వన్ క్యారెట్ ఉంటుందండి.
స్కీమ్స్.
గోల్డ్ టెన్ గ్రామ్స్ ఉందంటే టెన్ గ్రామ్స్. అది బ్రౌజర్ ఖరాబ్ అయింది.
ఓకే ఓకే బ్రోచర్ ఉందా? సరే, స్కీమ్స్ గురించి మీరు మాకు ఒకసారి చెప్తే దాని గురించి మేము డిస్క్రిప్షన్లో పెట్టేస్తాము.
ఓకే. ఓకే.